హాయ్ అండి, మా పాపకు వచ్చిన గిఫ్ట్లన్నీ ఇప్పుడు ఓపెన్ చేద్దాము. ఇది ఫస్ట్ గిఫ్ట్ మా పెద్ద ఆడబిడ్డ ఇచ్చింది, మా వదిన గారు. చూద్దాం ఏముందో లోపల.
గిఫ్ట్లెట్లో కొన్నిటిపైన నేమ్స్ లేవు, వాటిని అయితే మేము ఫొటోస్లో చూసుకున్నాము.
ఫోటో ఫ్రేమ్ ఇచ్చారు మా పాపకి.
సో మాకు ఎవరెవరి నుంచి ఇచ్చింది ఐడియా అయితే వచ్చేసింది. సో ఇదైతే ఫోటో ఫ్రేమ్ ఇచ్చారు మా పాపకి.
రివర్స్. బర్త్డేకి వచ్చిన గిఫ్ట్లు ఇవన్నీ. ఇది మొట్టమొదటి గిఫ్ట్ మా ఆడపడుచు, పెద్ద ఆడపడుచు ఇచ్చింది. వన్ బై వన్ చూసేద్దాము.
కింద
కిందికి పెట్టిందా?
కవరు
వస్తుంది, బాగా పెట్టు.
కిందికి పెట్టింది.
దీనికి నేమ్ యాక్చువల్ ఫొటోస్లో ఉన్నాయి, ఎవరనేది తెలియదు. ఫొటోస్లో చూస్తే ఐడియా వస్తుంది. ఫ్రాక్, బేబీ ఫ్రాక్ మా బేబీకి. ఇది వచ్చేసి జ్యోతి సుబ్బరాం దేవుగుడి.
బాగా వచ్చింది.
జ్యోతి వచ్చింది, సుబ్బరామ
బావ బావ
రాజుగారు ఆమె హనుమంత పంపించింది.
శిరీష్ వాళ్ళు వచ్చిర్రా?
నెక్స్ట్ ఇది ఆంటీ బొమ్మ, బార్బీ బొమ్మ ఏమో తెచ్చింది.
ఏదో తెచ్చింది. ఆహా, జంపుదే అదే వెలుగుతుంది, లైటింగ్ వస్తుంది.
ఆడా
అదే ఆడ లైటింగ్ వెలుగుతుంది. ఆమె ఇచ్చిన గిఫ్ట్ కోటర్లో ఉంది ఇంకా అప్పుడు
లేదు, ఇది ఒక
కారు.
Car remote టాయ్స్.
car toy toy బేబీకి టాయ్. పాతకుంట వెంకట్రామరెడ్డి అండ్ శిరీష, చిత్ర అండ్ చరిత వాళ్ళు.
ఎవరు?
చిత్ర చిత్ర జయమ్మ అంటే వాళ్ళ పిల్లోళ్ళు కదా.
చిత్ర ఎవరు?
చిత్ర అంటే ఎవరు? పాతకుంట
నాకు లేదు. పాతకుంటుంది అబ్బా.
కాదు, మీ అమ్మమ్మ ఆమె వచ్చి అలా రెండు పెట్టింటేనే నిన్ను పట్టుకోయే నాకు బరువు వేస్తుంది
ఏమో,
జయమ్మ కోటి పట్టుకొని నేను
అన్నీ ఆమెను పట్టుకున్నా కదా అన్న.
ఒకటి కాదు రెండు.
అదేలే అదేలే,
జయమ్మ కాడ ఒకటి చూసినాను.
బేబీకి టాయ్.
అది జయమ్మ అంటే వాళ్ళు ఇచ్చింది అది.
అదే
ఉమ్.
మిస్ అయిన వాళ్ళంది ఫొటోస్లో చూసుకోవడం ఇంక అంతే.
చింతకుంట ఇంటికైతే వాళ్ళు పుల్లయ్య గారు, పుల్లయ్య గారు జయమ్మ వాళ్ళు.
పాలకుంట పుల్లయ్య గారు రాసింది మర్చిపోయిన ఆంటీ. బేబీకి వన్ మోర్ టాయ్.
చింతకుంట ఏమన్నా వాళ్ళే?
చింతకుంట పాతకుంట
పాతకుంట వెంకట్రామ, వెంకట్రామ అయితే వాళ్ళే ఉంటారు.
బ్లింక్ అవుతుంది. బేబీకి వన్ మోర్ టాయ్. ఆంటీ నాగేశ్వర అంటే వాళ్ళు.
వాళ్ళకి డబ్బులు పెట్టినారు సార్. మళ్ళీ కొడుకు పెళ్ళి ప్రశాంత్ పెట్టాను.
చూపి ఇట్లా.
చూపించిన.
అది ఎడిట్ చేసుకో, చూపి ఇట్లా అనేది. అంత డోట్ ఏంది అక్క?
రెండు ఫ్రాక్లు రెండో మూడో గుడ్డది. ఇది ఈ పిల్లల సెలక్షన్ అంట.
ఇది మా మూడో ఆడపడుచు వాళ్ళు.
వీళ్ళే తెచ్చారు ఈ డ్రెస్. పాప ఫ్రాక్స్ ఉన్నాయనేసి వీళ్ళు తీసుకోమన్నారు.
అంటే తీసుకోవాలి.
ఈ డ్రెస్సు మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్ రాజమ్మ ఆంటీ వాళ్ళు ఇచ్చారు.
ఇది వచ్చేసి ఎవరో లాస్ట్ ఇచ్చారు ఈ డ్రెస్, మనం చూసాము.
ఇది ఒక అప్పుడు పీకింది అమ్మి లాస్ట్లో కాదు, మధ్యలోనే బా.
కవర్లు ఇచ్చారు లాస్ట్లో. లాస్ట్లో కాదు, ఇది ఒక బేబీ ఫ్రాక్.
మన వీళ్ళు ఇక్కడ కమలాపురం వాళ్ళు అనుకుంటా.
ఫొటోస్లో చూసాము, మాకు తెలిసిన వాళ్ళే,
రాజమ్మ ఆంటీ
ఎవరు ఫోటో
పేరు గుర్తుకు
వాళ్ళు మా అత్తమ్మ వాళ్ళ
చూసినాను, ఎవరు
రావట్లేదు అంతే.
ఫ్రెండ్.
చూసినారు?
ఏదో గుర్తు మినీ ఫ్రాక్.
కుట్టిందే
పుట్టింది కాదు.
మా పాప ఫ్రాక్ ఏదో తెచ్చింది, ఇదిగోండి చిన్ని ఫ్రాక్.
కుట్టింది ఏం కాదు, కొనుక్కొచ్చింది. అంటే మనం ముందుగా ప్రిపరేషన్ అనింది కదా, అప్పుడైతే కుట్టిందేమో.
వసుంధరక్క మా నైబర్. ఇది వచ్చేసి many more happy may God bless you Y K sir.
ఏ
ఇది మా వారి
ఎరుగుడు పడాయపా.
అయిప సారు ఏం పేరు? అయిప పేరు
వైకే చంద్రమోహన్ రెడ్డి.
మా వారు చదువుకున్న సార్.
చూసినాడు, నవ్వినాడు సార్ అని. నేను అప్పుడే కనుక్కున్నా, బాగున్నా అన్నా, మళ్ళీ సార్ అన్నా ఒకసారి చిన్నంగా ఏమనుకుంటాడో ఏమో అని.
Silent silent
okay.
Scissor పక్కన పెట్టు. ఏ గ్లాసులు తెచ్చినట్టున్నాడు అప్ప, అందుకే బరువు ఉంది.
గ్లాసులా?
some set cups, baby cups, baby set.
Cups.
Erragudupadu ఏం సారు?
మా వారు చదువుకున్నారు ఆయన దగ్గర, సో గుర్తు పెట్టుకొని మళ్ళీ వచ్చి
Y K Chandramohan Reddy,
వైకే చంద్రమోహన్ రెడ్డి.
పిలిచారు.
C M C M Y K Chandramohan Reddy కాదు,
ఇప్పుడు ఆడ కడపలోనా చేసేది?
ఇది శంకర్ రెడ్డి అండ్ స్వరూప రాణి ఫ్యామిలీ.
ఎర్రగుంట్లలోనే, ఎర్రగుంట్లోనూ ఇక్కడ ఇటు సైడ్.
శంకర్ వాళ్ళు స్వరూపాలు.
స్వరూప ఆంటీ వాళ్ళు మా ఇల్లు కూడా మా నియర్ బై. ఫ్రాక్ మా బేబీ ఫ్రాక్ తెచ్చారు, ఇదిగోండి
మంచిగా చెప్పు, ఏంది అది?
దీనికి.
ఓకే.
కానీ స్పెషల్గా ఒక గిఫ్ట్ యాడ్ అవుతుంది సంక్రాంతికి కానీ ఉగాదికి కానీ పట్టులంగా.
అలాని పట్టులాగా యాడేస్తారు ఎందుకు ఇప్పుడు ఏంది?
మీ నాయన వేయకూడదు కావాలని బెంగళూరులో వేసుకోవచ్చు. ఏంటి చిన్న ఆడ ఫంక్షన్లను పోయినప్పుడు బాగా గ్రాండ్గా ఉంటుంది.
ఇది వచ్చేసి ఎవరిది గిఫ్ట్?
చేసుకోవచ్చు.
నేమ్ లేదే, చదివానా?
ప్రతిసారి వచ్చింది గిఫ్ట్.
ఇది ఎవరిదో నేమ్ లేదు గిఫ్ట్.
ఇది సునీల్ వనజ వాళ్ళు మా ఇంటి దగ్గరే ఈ గిఫ్ట్ పాపకి ఇచ్చారు.
ఇది ఒక టాయ్, బేబీ టాయ్ ఇది.
వాచ్.
కవర్గా ఉంది, కవర్ కవర్.
బెస్ట్ విషెస్ name లేదు. బాక్స్ ఫొటోస్లో చూడాలి.
అదే అరే స్టిక్కర్ అంటే ఇచ్చారు కానీ పేరు రాయలేదే.
నేమ్ స్టిక్కర్ అంటించారు కానీ నేమ్ లేదు.
అది కూడా పెట్టిన టైం కూడా లేదు కొనుక్కొని.
గిఫ్ట్లు అయితే నేను చూపించగలిగాను కానీ చాలా మంది మనీ పెట్టారు. మా ఓన్ అందరి దగ్గర రిలేటివ్సే.
లాస్ట్లో చెప్తులే మనీ ఎంత వచ్చింది వరకు అంతే కదా. ఇదేమో ఒక పేపర్ ఇటు పోయి దీని మీద కప్పుతా ఏమవుతుంది మీది పేపర్ ఏం కాదు కదా, దీని మీద కప్పుతా ఇద్దా పెట్టచ్చు.
ఇది కూడా ప్యాక్
నేను భోజనం
ప్యాకింగ్ స్ట్రాంగ్గా ఉంది ప్యాకింగ్.
రాదులే, మా గాలి తోలుతుంది. నేను లేసుకొని బరువు అంతే.
ఇది డ్రెస్ పాపకి, బా కలర్ డిఫరెంట్, అన్నీ
బాగుంది వెరైటీగా.
ఎవరు తెచ్చి
రొటీన్గా ఉన్నాయి, కొంచెం డిఫరెంట్ కలర్. ఎవరు నేమ్ అయితే రాలేదు, వీడియో చూ వీడియోలో చూసుకుంటాం, don't worry.
అవును మామ తెచ్చిన డ్రెస్ తెచ్చినాను ఇది.
డ్రెస్ పెట్టిండ్రు. ఆ డ్రెస్ లాస్ట్
ఇది చరణ్ గార్మెంట్స్, ఎవరో పేరు లేదు. పాపకు డ్రెస్ తెచ్చారు మా పాపకి.
ఆ తేజ దగ్గర ఉండే డ్రెస్ ఏమో పెట్టిండ్రు.
ఇది బాగా వర్క్ వచ్చింది లంగా జాకెట్ మిడ్డీ.
పెద్దదేలే సరిపోతుంది.
సో ఇంకా ఆరు నెలల వరకు మా పాపకి బట్టలు వచ్చేసినట్టు. ఇది వచ్చేసి శంకర్ బాబాయ్ వాళ్ళు గిఫ్ట్ ప్లస్ మనీ రెండు పెట్టారు వీళ్ళు.
ఎంత పెట్టింది లెక్క కూడా.
అది లెక్క పెట్టదు.
మాత్రం సేఫ్టీ భారత్ ఏందో బేబీకి టాయ్,
ఎన్ని నువ్వు ప్రతిదీ అన్నీ అన్నీ తీసుకో యూట్యూబ్లో పెట్టావనుకో యూట్యూబ్
piggy bank I think కాదా, పిగ్గీ బ్యాంక్ ఏనా
కాదులే, అది టాయ్ టైప్ ఏమో.
టాయే. ఓకే టాయ్ మా బేబీకి.
ఇది ఒకటి వచ్చేసింది.
పసుపు ఉంటే మంగళ స్నానమే.
అంతే, మంగళ స్నానానికి వాడతాం.
యాడ చేయాలన్నా ఎవరి పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా ఎంతమంది పెళ్ళిళ్ళు.
అది కూడా శంకర్ మామ వాళ్ళ కొడుకు పెళ్ళికే వాడతాం. ఇది ముందు ఇచ్చిన గిఫ్ట్ ఆయన పెళ్ళికి ఇది వాడతాం. ఇది యాడ్ చేసుకో భరత్, నో ప్రాబ్లం. ఇది వచ్చేసి happy birthday baby K Mounika. ఇది
అంజనమత్త కూతురు.
ఎవరు అడిగినారు బా వాళ్ళ అమ్మ వాళ్ళ కూతురు ఏం వచ్చిందా అని.
మా అక్క అడిగింది ఇందాక, ఎవరో కాదు.
మీ అక్క అడిగింది కూడా ఇందాక గుర్తుంది, కానీ ఎందుకులే చెప్పడం అని నేను ఆపిన. ఇది ఎవరో డ్రెస్ పెట్టారు, కవర్లో ఉన్నది కింద పడిపోయింది.
అదే నవను అదే
ఎవరో పెట్టారు.
పుట్టిందిలే కవిత, పుట్టింది.
కవితక్క
కుట్టి పంపించారు మా పాప కోసం చిన్ని ఫ్రాక్. కవిత ఫ్రమ్ గోటూర్. ఇంకా ఇది అయిపోయినాయా? ఇది నేమ్ లేదు. డ్రెస్ పాపకి.
Blue colour.
Sridevi కాదు, కవిత ఎదురుంటారు.
ఇది వచ్చేసి ఇది ఎవరో నేమ్ లేదు, పాపకి డ్రెస్ పెట్టారు.
బుజ్జి మనం లేదా గోటులో వాళ్ళ మేనత్త మేనమామ కొడుకు మేనత్త వీళ్ళ నాయనకు ఆయన ఆమె గోపనాథం వాళ్ళ అంతా
ఇది కూడా నేమ్ లేదు, కవర్లో వచ్చినాయి గిఫ్ట్లన్నీ. పాపకి ఇంకొక డ్రెస్.
అన్ని కలర్లే వచ్చినాయి, సపరేట్ సపరేట్ కలర్లు బాగా వచ్చినాయి.
ఈసారి కలర్లు వచ్చినాయి. అంటే మనం ఫస్టే చేసినాం, ఈసారి ఏంది
హైదరాబాద్లో
గిఫ్ట్లే వస్తాయి, బొమ్మలు వస్తాయి.
అందరూ చాలామంది డ్రెస్సులు కూడా తెచ్చారు కదా బా.
ఏ అన్నప్రాసనకా? అన్నప్రాసన డ్రెస్సులు తెచ్చిర్రు
మొన్న పర్సనల్ తెచ్చిండ్రు, చూడ్డానికి వచ్చిన వాళ్ళు తెచ్చిర్రు.
మొన్న మళ్ళీ మూడు ఇచ్చాను కదా నేను. నిన్న మొన్న వీళ్ళు వచ్చేదాకా మూడు ఇచ్చిన.
ధరణి వాళ్ళు. అరే ధరణి డ్రెస్ కూడా చూపి, ఆ వెనకుండ చేసి.
అట్లంటే అలా ఇంకొకరు ఎవరు తెచ్చింది ధరణి.
వాళ్ళు ఒకరెవరు వచ్చారు కదా డ్రెస్ ఆంటీ.
ఇంకొకరు ఎవరు ఇచ్చారు? ఆంటీ, అరే ఆంటీ డ్రెస్ హైదరాబాద్లోనే ఉంది. హైదరాబాద్లో యాడ్ చేస్తుంది.
మరి ఏం వద్దులే, ఈడేం వద్దులే,
ఉన్నీలే, డ్రెస్ బాగుంటుంది. ఇది నేమ్ ఉందా? నేమ్ లేదు, కార్డు ఉంది కానీ నేమ్ లేదు. గిఫ్ట్ ఎవరిదో ఫొటోస్లో చూసుకోవాలి.
అదే రాసినట్టుంది.
లేదు లేదు, విషెస్ అంతే. Wish the best.
ఏం డబ్బాలా?
Bharat mute bet భరత్ ఒకసారి.
రాగిదేమో. నువ్వు అవన్నీ పెట్టు.
ఇప్పుడు అంతే.
లేదు, నేను పాస్ చేసిన.
పుల్లయ్య గారు జయలక్ష్మి ఇది.
అంతేలే, అది వెంకట్రాము, ఇది జయమ్మ కొడుకు తెచ్చినారు.
చేసిన.
ఇది వన్ మోర్, కానీ పేరు లేదు. డ్రెస్
కలరు కలర్
బాగుంది, కలర్లు
కలర్ బాగుంది.
కలర్ రా బాగుంది.
బాగున్నాయి ఈసారి. కలర్లు సూపర్ కలర్లు వచ్చినాయి మా బేబీకి డ్రెస్.
చూడు, ఒకటి తెచ్చింది ఒకటి దాకుండా. అదేనేమో రాజుగారు ఆమె ఇచ్చింది.
కాదు కాదు, ఇది వసుంధరకి ఇచ్చింది.
ఆహా, వసుంధర ఇచ్చింది ముందు పెట్టినావు.
అదే పెట్టినా కానీ ఈ కవర్ ఇదే అనుకుంటా వసుంధరకి ఇచ్చింది.
లేదు లేదు, కింద పోయింది చూడు.
అది వేరే.
వసుంధర ఏంది మిడ్డి టైప్ ఇచ్చింది చూడు.
కానీ ఇది అనుకుంటున్నా కవర్ ఇలాంటిది అది కూడా.
ఆహా, ఇది ఈమె వీళ్ళేమో అయితే రాజు సార్, రాజుగారు
ఇది ఒక డ్రెస్. ఎవరు?
ఇంకో
పిల్లలు.
ఆహా, పద్మ.
సంవత్సరానికి ఏమే దీన్ని.
పద్మ ఒకటి.
ఏం లేదు, వచ్చేస్తుంది.
పద్మ ఏం తెచ్చింది?
కాటన్ డ్రెస్ మంచిదా ఏందో ఇచ్చింది, డబ్బులో గిఫ్ట్ ఇచ్చింది పద్మ అంటే. ఇది
అది ఎవరు ఇచ్చినారని రాజు సార్ వాళ్ళేనేమో.
ఫోటోలో చూసుకోవాలి అదంతే.
పద్మ అంటే డబ్బులు ఏం తెచ్చింది?
ఇది వన్ మోర్ డ్రెస్ మా బేబీకి.
కర్ణ అంటే కాదు, పద్మ.
కర్ణకోళ్ళు డబ్బులు పెట్టిర్రు.
జ్యోతి
వచ్చేసి నాగేంద్ర కుమార్ ఏఎస్పిడిసిఎల్ కరెంట్ పని. ఎవరు?
కరెంటు పని.
వీళ్ళు ఆ లాస్ట్ పిల్లోడు తెచ్చింది.
అవు ఆ పిల్లోడు.
వాళ్ళు మా ఎదురుగా ఏ అమాయకంగా వచ్చింది ఊరికి అన్నా అన్నట్టు పాపం.
ఆహా,
పాప లేదే అయిపోయిందా బర్త్డే పార్టీ అని అనుకుంటుండ్రు.
నాకేమి పాప ఎవరు చేసింటారు అబ్బా నాకు? మా మీ ఎవరు చేసింటారబ్బా నాకు?
Doll, baby doll.
Hello hello ఉండు, రోజుసేపు ఉండు. ఏం
అదే charger.
Charger
రోజుసేపు ఉండు, ఆమె గిఫ్ట్లు ఓపెన్ చేస్తుంది.
ఇది లాస్ట్. యాక్చువల్లీ ఈ గిఫ్ట్ లాస్టే వచ్చింది, లాస్ట్ ఓపెన్ చేయడం కూడా జరిగింది.
మళ్ళీ రావద్దు ఇంటికంటే పోయినట్టు చెప్పు.
ఇదంతా ఒకసారి ఫోటో తీసేయాలి.
వద్దులే.
ఓపెన్ కాదు.
వద్దు.
ఈ అమౌంట్ ఈ అమౌంట్ వచ్చేసి గిఫ్ట్లు కాకుండా మనకి క్యాష్ పెట్టిన వాళ్ళు ఇదంతా అందరి దగ్గర లేదు, ఆల్మోస్ట్ క్యాష్ ఇచ్చారు, కొందరు గిఫ్ట్ ఇచ్చారు. అమౌంట్ ఇది. ఒక్కొక్కరి పేర్లు అయితే గిఫ్ట్ ర్యాప్లో ఉన్నాయి, చెప్పలేము.
ఏమో.
ఏం ఏడలేదు.
నేను తిరుపతిలో తెచ్చింది.
ఇది ఎవరో బొమ్మ గిఫ్ట్ ఇచ్చారు, లాస్ట్లో కవర్లో ఉంది, చూడలే.
తిరుపతిలో తెచ్చింది. అప్పుడు చిన్నప్పుడు ఆ పాపకి తిరుపతిలో తెచ్చింది అది.
ఇది వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు ఏదో వర్క్ ఉండి వెళ్తూ పాపకి డ్రెస్ అయితే ఇచ్చి వెళ్ళారు. ఫస్ట్ ఫస్ట్ రాజు ఆంటీ వాళ్ళు, రాజుగారు ఆంటీ వాళ్ళు మా ఇంటి దగ్గరే, వాళ్ళది ఫస్ట్ గిఫ్ట్. వీడియో అనేది చివరి దాకా చూసినందుకు thank you for watching. And మా బేబీని అందరు బ్లెస్ చేశారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so.